ఆధ్యాత్మిక మిత్రులందరికీ కూడా మీ యోగానంద శర్మ mys astro భవిష్యత్ దర్శిని ద్వారా మనం ఈరోజు కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల గురించి తెలుసుకుందాం. అందులో అంతర్భాగంగా పిరమిడ్, స్వస్తిక్ పిరమిడ్. ఈ స్వస్తిక్ ఆకారంలో 108 పిరమిడ్స్ ఉంటాయి ఇందులో. ఇది అష్టధాతు, వెండి, బంగారం, రాగి, ఇత్తడి, కంచు, సీసం, ప్లాటినం ఇత్యాది 8 మెటల్స్తో తయారు చేయబడిన 24 క్యారెట్స్ గోల్డ్ ప్లేటెడ్. ఈ పిరమిడ్ని ఇది చక్కగా ఒక గోడకి ఒక చిన్న మేకులాగా కొట్టి ఇలా తగిలిచ్చేసేయటమే. ఎక్కడైతే ఈ పిరమిడ్ ఉంటుందో ఘనీభూతమై దాగి ఉన్నటువంటి శిలాజముల ద్వారా, శల్యముల ద్వారా వచ్చేటువంటి ఆ నెగటివ్ ఎఫెక్ట్స్, నెగటివ్ వైబ్రేషన్స్ని చక్కగా కంట్రోల్ చేస్తుంది. పిల్లలు చదువుకోవాలి. ఈ పిరమిడ్స్లో అనేక రకాలు ఉంటాయి. అది మనం ఒక్కొక్క పిరమిడ్ని ఒక్కొక్క ఎపిసోడ్ కింద చూపిస్తున్నా. ఇప్పుడు చూపించినటువంటిది స్వస్తిక్ పిరమిడ్. పిల్లలు చదువుకుంటున్నారు, వాళ్ళ రూములో గోడకి మేకు కొట్టేసి తగిలిచ్చి ఉంచండి. పుస్తకం మీద శ్రద్ధ, విద్య మీద శ్రద్ధ, పుస్తకం దగ్గర పెట్టుకోగానే ఆ నెగటివ్ వైబ్రేషన్స్ లేకుండా ఉండటం, చదివిన కాసేపు ఆ పుస్తకం మీద శ్రద్ధ పెట్టడం, చదివినటువంటిది వంట పట్టడం, ఇలా అనేక రకములు చాలా విషయాలకైన ఇవి ప్రభావం. మనకున్న ఒక్క సమయంలో ఈ షార్ట్స్లో చెప్పాలి అంటే సమయం సరిపోదు కనుక ఏదో టూకీగా చెప్పడం జరిగింది. మీరు శ్రీపీఠం రుద్రాక్షశాలకు కాల్ చేయండి. చాలా విషయాలు, చాలా అద్భుతమైనటువంటి పవిత్ర వస్తు 1374 రకములైన పవిత్ర వస్తు సంచయముల సమాహార వేదిక మీ శ్రీపీఠము రుద్రాక్షశాల నవరత్న ఎంపోరియం.